అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు మా తమ్ముడు ఆర్డర్ పెట్టాడనమాట, స్పెషల్ బిర్యానీ అంట. ఏం వంట చేయొద్దక్క, నేను పంపిస్తాను అన్నాడనమాట. మరి ఏమేమి పంపించాడో చూద్దాం. ఈ ప్లాస్టిక్ మనకు అవసరం లేదు, ప్లేట్లో పెట్టుకుంటాం కాబట్టి. మేము ముగ్గురు ఉన్నాము, మూడు డబ్బాలు పంపించాడు అనమాట. దాంట్లోకి ఏమేమి ఇచ్చారు? షార్వా, మజ్జిగ, గోంగూర. ఓకే, ఇవి ఇచ్చారు. మరి ఇదేంటో చూద్దామా? కూర్చో. కేఎఫ్సి అనుకుంటా. ఓకే, అవునండి, కేఎఫ్సీనే. ఇదిగో ఇవన్నీ సాసులు అనమాట. అందుకే కదా తమ్ముడు కావాలనేది, అవునా కాదా? మీ తమ్ముడు కూడా అంతేనా? ఒక చిన్న ఫంక్షన్ ఉండింది, రమ్మని చెప్పి పిలిచారు. నేను పోలేదని, సరే రాకపోతే పోని. ఇటు నీకు అశోక్కి ఇటు.
Photo, photo.
Super.
Photo.
ఇదన్నమాట. మీకు కూడా మీరు రమ్మంటే మీ పుట్టింటికి మీరు వెళ్ళకపోతే వాళ్ళు కూడా మీకు ఇలాగే పార్సల్ డోర్ డెలివరీ చేపిస్తారా? ఈ డబ్బా మూత రావట్లేదు. ఓ, పగిలింది. చూద్దామా మరి ఏమి వేశారు? ఓకే, చాలా బాగుందండి, గుమగుమలాడిపోతుంది. ఓకే, ఇది వచ్చి రాణా ప్రతాప్కి. ఇదిగో, ఈ సాసులు ఇవి ఏ కావాలో వేసుకో, ఓకేనా? ఉండు, నీకే. అది నీకే.
కొంచెం వచ్చింది. అంతా పెట్టేస్తున్నావా? పెట్టేస్తున్నావా అంతా?
తీయి.
ఏ డబ్బా పరుగు అవుతుంది.
ఓకే, ఎలా వచ్చిందనమాట. అశోకుడు చక్రవర్తి. చాలు. ఇప్పుడు ఈ సాస్ వేద్దాం కొంచెం. అశోకుడికి సాస్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకొకటి వేద్దామా? ఓకే, ఇలా వేసాను అనమాట. ఇప్పుడు గోంగూర వేద్దామా కొంచెం? ఇది నంచుకుంటావా మరి? ఎర్రగడ్డ గోంగూర వేసుకుంటాం కొంచెం. మాకు ఎర్రగడ్డ అంటారు, మీరు ఉల్లిపాయ అంటారేమో బహుశా. పుట్టింటి వాళ్ళ మమకారమే వేరు కదా.
వేడిగా ఉంది. ఫోన్ దూరం.
చికెన్ తీసుకున్నాను, చికెన్ తీసుకో. ఇది అశోకుడికి ఒక్కడికి కాదండి, ఓయ్ తినలేడు, ఇద్దరికి, మమ్మీకి అశోకుడికి. బాగుందా నాన్న? మామ పంపించింది బాగుందా? చికెన్ తీసుకో, పట్టుకో. బాగుందా?
ఎర్రగడ్డ పెడతారు. బాగుందా? బాగుందా?
తినవా? నీకు నొప్పి.
అట్టు పెట్టుకుని నాకు ఓహో, కాలు దెబ్బ తగిలింది కదా, కాలు దెబ్బ తగిలిందండి బాబుకి, ముడవలేడు అనమాట. చెప్పాను కదా ఫ్రాక్చర్ అయిందని, అందుకని అనమాట. సూపర్ సూపర్ చక్రవర్తి,
బాగుంది.
బాగుందా?
బాగుందా? తెచ్చి బాగుంటుందా?
నీళ్ళు తాపిస్తా, నీళ్ళు తాపిస్తా, తిను తిను, తాపిస్తా. నీళ్ళు నీళ్ళు బాటిల్ ఇదే బాటిల్ కావాలి. బొమ్మ పెడతా, నువ్వు బొమ్మ తినేసి కొంచెమైనా తినేస్తే కదా. Very good, super. ఎర్రగడ్డనుకో, ఎర్రగడ్డనుకో. బాగుందా? సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది. దానికి బిళ్ళలు వస్తే నా కళ్ళు తిరిగాయండి. రక్త సంబంధాన్ని నిజంగా కోల్పోతే తెచ్చుకోవడం చాలా కష్టం అండి. రక్త సంబంధాలని ఎవరు కూడా చిన్న చిన్న విషయాలకి దూరం చేసుకోవద్దండి. అవి ఎందుకంటే మన రుణానుబంధంతో, మన ఆత్మబంధంతో వస్తారండి. వాళ్ళని మాత్రం చిన్న చిన్న విషయాలకు, డబ్బు విషయంలోనో ఆస్తుల విషయంలోనో దూరం చేసుకోవద్దు. ఆ రక్త సంబంధం విలువ ఇంకెక్కడా దొరకదు మనకి, ఆ ప్రేమలు కూడా దొరకవు. కాబట్టి అందరూ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మీ కుటుంబంలో ఆ విలువల్ని, ఆ ప్రేమల్ని, ఆ బంధాల్ని కాపాడుకోండి. చిన్న చిన్న వాటికి దూరం పెట్టొద్దు. అనవసరమైన ఇగోకు పోయి, ఇంకొక విషయం చెప్తున్నాను నేను, అనవసరమైన ఇగోకు పోయి మాట్లాడకుండా చిన్న చిన్న విషయాలనే పెద్దవి చేసుకుని విడిపోవద్దండి. అందరూ కలిసి హ్యాపీగా ఉండండి, ఆనందంగా గడపండి. ఏముంది అసలు అనుక్షణం మనల్ని కనిపెట్టుకుని ఉంటుంది మృత్యు. ఏ క్షణాన్ని వెళ్ళిపోతాం తెలియదు, వెళ్ళిపోయిన తర్వాత కావాలన్నా రావు, అవునా కాదా? అదే ఉన్నప్పుడే వాటిని సార్థకత చేసుకోండి, ఓకేనా? అందరూ ప్రేమగా ఉండండి, అభిమానంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఆ ఆనందమే వేరండి అసలు. అంతే. తిని లంచ్ సాస్ వేసానా ఇంకొక దాని మీద వేసానా సాసు, టమాటా సాస్ వేసానా? ఓకే. ఇది నాకు చేత్తో దుంచడం రాదండి, ఏమనుకోవద్దు, నా బిడ్డ నేనే కదా, అందుకే ఇలా నోటితో దుంచుతున్నా. వీడికి సాస్ చాలా ఇష్టం. నార్మల్గా ఇలా బయట ఫుడ్ పెట్టను నేను అసలు, ఇంట్లో తయారు చేసి పెడతాను. 99% ఎప్పుడో 1% ఏదో పరిస్థితుల్లో ఇలా మన వాళ్ళ ప్రేమను మనం కాదనలేం కదా, అదనమాట. బు బు వేస్తా పట్టు. ఓకే, సాస్ వద్దు కానీ నేను తినలేను నాన్న, ముందు నువ్వు తినేసిన తర్వాత మళ్ళీ తింటా కొన్ని. నువ్వు తినేసి మిగిలితే తింటానులే, ఇంకొకటి. నీ ఆశ ఒకటే నాకు లేదా, నువ్వు ఎంత తినేది. సరే తినేసి కానీ కొరకు తర్వాత తీసుకుందు, తీసుకో పెట్టుకో. కొరకు నీళ్ళు తాగుతావా? సరే. నువ్వు తినేది లేదు, పాడు లేదు. మళ్ళీ నువ్వు ఒకటి పిచ్చి నువ్వు. ఎవరు పంపించింది ఇది? బాలాజీ మామ. మామ అని చెప్పు. ఆహా. సరే. తినేసి మామ. తినేసి. పచ్చిమిరపకాయ, మిరపకాయ, మిరపకాయ ఇష్టమే కదా నీకు? ఫుడ్ తినేసి. ఏది తినను దానికి ఇంకెందుకు దిష్టి. శివ, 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 ఇంక పో. తినలా?
తిన్నా?
ఆహా.
రెండు చుక్కలు తింటాడు. కేఎఫ్‌సి పెడితే కేఎఫ్‌సి తింటాడు. బిర్యానీ పెడితే బిర్యానీ తింటాడు. రెండు పెడితే పట్టదు వానికి. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఫోన్.
బాయ్ చెప్పేసి తీసేస్తున్నాను. ఎందుకు వేస్ట్ అని పెట్టి కలబెట్టుకుంటా, తీసుకుంటా.